అక్క ఆంధ్రాలో ఉన్నారు. ఈరోజు వచ్చేసి అయితే మన చిన్న బండి కుబోటాకు వచ్చేసి అయితే కూలెంట్ ఆయిల్ అనేది అయితే మారుస్తున్నాము. అయితే మనం ఈరోజు వచ్చేసి అంటే దీనికి ఇంతవరకు మనం యూట్యూబ్లో అయితే చాలా వీడియోలు చూసాం. అంటే మనకి ఇంజిన్లో వాటర్ ఎలా తీయాలి, అది కూలెంట్ ఎలా మారవాలని కూడా అయితే మనకు ఒక్క వీడియో అనేది అయితే కూడా కనపడలేదు. అయితే ఈరోజు మనం వీడియో తీయడానికి కూడా కారణం ఏంటంటే మనం వీడియో తీయడం వల్ల ఇంకొక నలుగురికి అనేది అయితే తెలిసిద్ది అనేది అయితే ఈరోజు వీడియో అనేది అయితే తీస్తున్నాను. అది చూపిస్తా చూడండి. అది ఇంజన్ బోల్ట్ అనేది ఎక్కడ ఉంది, రేడియేటర్ బోల్ట్ అనేది ఎక్కడ ఉంది, రోడ్ ఇంజన్లో వాటర్ కూడా ఎలా తీయాలి అనేది కూడా. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియో కాల్ కలెక్ట్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి బోల్ట్ వచ్చేసి అక్కడ ఉంది, ఇంజన్ బోల్ట్ అనేది కూడా.
మనకి ఇంజన్ బోల్ట్ వచ్చేసి అయితే మనకి ఇటు సైడ్ పంపు ఉంది కదా, పంపు దగ్గర ఏదైతే చిన్న 10 mm బోల్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంజన్కి వచ్చేసి మనకు ఆ బోల్ట్ అనేది అయితే తీస్తే ఇలా మనకి ఇంజన్లో ఉన్న నీళ్ళు అనేది అయితే బయటకు వస్తాయి. అలాగే ఇంజన్లో ఉన్న నీళ్లు తీయడానికి ఆ బోల్ట్, మనకు రేడియేటర్ తీయడానికి అయితే మనకి కింద వైట్ క్యాప్ కనిపిస్తుంది కదా, వైట్ క్యాప్ అనేది అయితే తీస్తే క్యాప్ తీస్తే మనకి రేడియేటర్ వాటర్ అయితే బయటకు వస్తాయి. అంటే మన బండిలో వచ్చేసి ఇంతకుముందు కూలెంట్ అనేది ఒక 3 లీటర్లు సుమారు అయితే పోసాము. అప్పుడు అదంతా కూలెంట్ వాటర్ కలిసిపోవడం వల్ల ప్యూర్ వైట్ అయిపోయింది అసలు వాటర్ వచ్చేసి. అంటే దాదాపు ఒక 1200 గంటలు సుమారు అయితే తిరిగింది కూలెంట్ మార్చాక. మనకి రేడియేటర్ క్యాప్, ఈ క్యాప్ అనేది తీస్తే మనకి రేడియేటర్లో ఉన్న డస్ట్ అలాంటిది కూడా మనకి ఈ క్యాప్ ద్వారా అయితే బయటకు వచ్చేసింది. ముఖ్యంగా ఏంటంటే ముందు ఈ రెండు బోల్ట్లు తీసే ముందుగా మనకి రేడియేటర్ పై క్యాప్ అనేది అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి ఎయిర్ అనేది అయితే పట్టకుండా వాటర్ అనేది అయితే శాంతం కిందకు వచ్చేస్తాయి. మనకి వాటర్ అనేది అయితే శాంతం పోయిన తర్వాత మనం ఇలా మోటార్ పైప్ ఏదన్నా తీసుకొని మనకి పై రేడియేటర్ క్యాప్లో పెడితే మనకి ఇలా రెండు హోల్స్ నుంచి అయితే వాటర్ వస్తాయి. అంటే మనకి లోపల ఏమన్నా డస్ట్ అలాంటి కొంచెం రస్ట్ ఏమన్నా పట్టినట్టు ఉంటుంది కదా, ఆ రస్ట్ అనేది అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి మనం ఫస్ట్ కూలెంట్ తీసిన తర్వాత. తర్వాత వచ్చేసి ఈ బోల్ట్స్ అనేది అయితే క్లోజ్ చేసేసి డైరెక్ట్గా కూలెంట్ అయితే పోయొచ్చు. మనకి దాదాపు ఒక 5 to 10 minutes అయితే ఇలా మనం పానీ ఇవ్వాలి నీళ్ళు అనేది వచ్చేసి. తర్వాత ఇలా బోల్ట్ అనేది బిగించేసుకుంటే మనకి అంటే ఇంజన్ బోల్ట్ ఇంజన్కి రేడియేటర్ క్యాప్ బిగించేసుకొని తర్వాత కూలెంట్ అయితే పోయవచ్చు మనం వచ్చేసి.
మనం ఈ బోల్ట్లు అనేది అయితే బిగించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అనేది చూసుకోవాలి, బోల్ట్ అనేది అయితే కరెక్ట్గా ఎక్కిందా లేదంటే థ్రెడ్డింగ్ ఏమన్నా తేడా ఎక్కిందా అనేది అయితే ఒకసారి చూసేసుకొని బిగించేసుకొని తర్వాత అయితే కూలెంట్ అయితే పోసుకోవాలి. మనం తీసుకున్న కూలెంట్ వచ్చేసి అయితే ఎవరెస్ట్ కంపెనీ వాళ్ళైతే తీసుకున్నాము. ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న పాత can. Already దీంట్లో 3 లీటర్లు సుమారు అయితే ఉంది. ఇది కాకుండా ఇంకో కొత్త క్యాన్ అనేది తీసుకొచ్చాము. అది వచ్చేసి అయితే 5 లీటర్స్. అయితే మనం డైరెక్ట్గా పోయాలనుకుంటే కూలెంట్ మాత్రం ఇలా పోసేయచ్చు. అదే లేదంటే వాటర్లో మిక్స్ చేసి పోయాలనుకున్న వాళ్ళు మాత్రం మనం ఒక బకెట్లో ఒక 4 లీటర్లు సుమారు ఆయిల్ తీసుకొని 4 లీటర్లు సుమారు వాటర్ కలుపుకుంటే 50-50 అంటే కూలెంట్ సగం వాటర్ సగం కలుపుకొని ఇలా మనం మామూలుగా బకెట్లో నుంచి అయితే పోయొచ్చు. లేదు మనం మొత్తం అచ్చం కూలెంటే పోయాలనుకున్నప్పుడు మాత్రం ఇలా డైరెక్ట్గా రేడియేటర్ పై క్యాప్ అనేది తీసి అయితే మనం డైరెక్ట్గా పోసేయచ్చు. ఇలా పోయడం వల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అయితే కొంచెం మనం నిదానంగా అయితే పోయాలి. మరీ ఎక్కువ అనేది పోస్తే ఎయిర్ అనేది అయితే బయటికి సర్క్యులేషన్ అవ్వక మనకి లోపల మళ్ళీ ఎయిర్ బుడగలు అయితే వస్తాయి. మనకు మళ్ళీ తర్వాత ఇంజిన్ రన్నింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఎయిర్ అనేది అయితే ఇంజిన్లోకి కూడా అయితే వెళ్తుంది. మనకి ఇలా పోసేసుకోవచ్చు డైరెక్ట్గా కూలెంట్ పోయాలనుకున్నప్పుడు. దీనికి వచ్చేసి అయితే నేను సుమారు అప్పుడు రెండు బళ్ళ మీద వచ్చేసి ఒక 8 లీటర్లు సుమారు అయితే తీసుకున్నాము. అంటే ఒక ఆల్రెడీ పాతలే ఉంది కదా, అది ఒక 3 లీటర్లు సుమారు అయితే ఉంటుంది. అది కాకుండా కొత్తది ఒక 5 లీటర్ల క్యాన్ అయితే తీసుకున్నాము. రెండు వచ్చేసి సుమారుగా ఒక 8 లీటర్లు సుమారు అయితే ఉంది. మనకి ఈ బండికి వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక 6 లీటర్లు 7 లీటర్లు కూలెంట్ అనేది అయితే పోసాము. 6 లీటర్లు 7 లీటర్లు కూలెంట్కి వచ్చేసి అయితే మనం ఒకటే 1 లీటర్ అనేది అయితే వాటర్ అనేది అయితే మిక్స్ చేసాము. అది వచ్చేసి mineral water, normal general water కాకుండా మనం ఎప్పుడైనా సరే రేడియేటర్లో పోసుకోవాలనుకున్నప్పుడు జనరల్ వాటర్ కాకుండా మినరల్ వాటర్ పోసుకోవడం కరెక్ట్. ఎందుకంటే జనరల్ వాటర్కి వచ్చేసి అంటే క్లోరైడ్ అయితే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనకి లోపల రేడియేటర్ లోపలైనా ఇంజిన్ లోపలైనా అంటే ఇది ఉంటుంది కదా, క్లోరైడ్ పెరిగిపోతుంది. అందువల్ల మనం మినరల్ వాటర్ అయితే పోసుకోవాలి ఎప్పుడు వచ్చేసైనా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.